Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
గురువారం ఉదయం గజపతి నగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం బొడసింగ్ సత్యబాబు ఆధ్వర్యంలో తలారి రామస్వామి, సర్పంచ్ తలారి వరహాలు, ఉప సర్పంచ్ సారికి బాబాజీ నాయుడు, మాజీ సర్పంచ్ బొడసంగి హేమలత, మాజీ ఎంపీటీసీ సభ్యులు బొడసంగి సింహాచలంతో పాటు సుమారు రెండు వందల కుటుంబాలు గజపతి నగరం ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్ సమక్షంలో వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని మండలాల నాయకులు, క్లస్టర్ యూనియన్ ఇన్ఛార్జీలు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గజపతినగరం నియోజకవర్గంలో సైకిల్ జోరు వంద మైల్ స్పీడ్తో వెళ్తుందని ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. మరి నిన్నటి వరకు ఆయన జాయినింగ్సే కాకుండా ఈరోజు దత్తి గ్రామానికి చెందిన సర్పంచ్ అయినటువంటి రామస్వామి గారు, అలాగే బోడసింగ్ సత్యబాబు గారు మరియు ఎక్స్ సర్పంచ్ గారు ఆయన ఈరోజు ఈ శుభదినంలో ఈ శుభదినంలో వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులతో పార్టీలో చేరుతున్నారు. అదేవిధంగా రేపు వాళ్ళ గ్రామాల్లో వాళ్ళ తాలూకా ఫాలోవర్స్ అందరూ కూడా జాయిన్ అవ్వడం జరుగుతుంది. సుమారు మూడు వందల కుటుంబ సభ్యులు ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా తెలుగుదేశం తాలూకా వైఖరి ప్రజల్లో ఎంత పాజిటివ్ ఉన్నది ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేస్తున్నారో తెలుగుదేశం అలాగే ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో ఏర్పాటు అవుతుందో అది ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు నిలబెట్టాలని ఆలోచనతో, భావితరాలకు మంచి భవిష్యత్తు నిలబెట్టాలని ఆలోచనతో ఈరోజు ఒక ఉమ్మడి ప్రభుత్వం అయి ఈరోజు మీ అందరికీ కూడా రావడం, ఒక ఉమ్మడి మేనిఫెస్టోతో రావడం యావత్ ప్రజానికం కూడా ఆకర్షితం చేస్తూ ఈరోజు మేము ముందుకు వెళ్తున్నాం. అయితే నేను గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఒక యువకుడినైన నాకు యువకుల నుంచి మంచి ఆదరణ కనిపిస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఈరోజు చాలా మంది యువకులు నిరుద్యోగులై గ్రామాల్లో గ్రాడ్యుయేట్ చేసి నిరుద్యోగులై ఈరోజు గ్రామాల్లో ఉంటున్నారు. వాళ్ళకి ఉద్యోగాలు కల్ప ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ప్రస్తుత గవర్నమెంట్ పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఉమ్మడి మేనిఫెస్టోలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఒక మాట ఇస్తూ ఎన్నో ప్రతిపాదనలతో ఆయన ముందుకెళ్తున్నారు. ఈరోజు ఆయన ఆయన ఇచ్చిన ఈ మేనిఫెస్టోలో గజపతినగరం నియోజకవర్గం రావాల్సిన ఉద్యోగ అవకాశాలు ఏమున్నాయో అవి పూర్తి స్థాయిలో నేను పనిచేసి ప్రజల ముందు అంటే నిరుద్యోగ సమస్య అనేది కొంతవరకు నేను అరికట్టడానికి నేను పూర్తి స్థాయిలో పనిచేస్తానని ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా చెప్తున్నాను. అదేవిధంగా ఒక యువకుడిగా రాజకీయ రాజకీయ రాజకీయాల్లో రావడం అనేది మనం మాలాంటి యువకుల్ని మీరు ఎంకరేజ్ చేసే విధంగా మీరు బలపరచాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక యువకుడిగా ఈరోజు చాలా మంది వేరే ఊరు వేరే ఉద్యోగ అవకాశాల కోసం వలసలు వెళ్ళిపోయి వేరే దేశాలు వెళ్ళిపోతున్నారు. కానీ దేశాన్ని దేశంలో అక్కడ ఊరు ఊర్లో ఉండి ఏదో చేస్తే బాగుంటుందని ఆలోచించే యువకులు చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. నాలాంటి యువకులను ఎంకరేజ్ చేసి యువ నాయకత్వం మీరు నిలబెట్టే విధంగా మీరు అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఎలాగైతే ఈరోజు మేము పనిచేస్తున్నాం, ఎలక్షన్స్ అని ఊర్లో తిరుగుతున్నాం, రేపు పొద్దున్న గెలిచిన తర్వాత కూడా అదే విధంగా అదే కష్టంతో పనిచేస్తాననేది ఖచ్చితంగా ఈ వేదిక ద్వారా నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.
ఎంపీటీసీ సింహాచలం గారు రాలేదు. ఆ, ఓకే ఓకే. తలా రామస్వామి సార్ అయిపోయింది. ఐదోసారి చింతపల్లి కమలమ్మ, మాజీ వైస్ సర్పంచ్ గారు, సీనియర్ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ సర్పంచ్ గారు అబ్బాయి. అలాగే యువ నాయకుడు మహా సోదరు, అలాగే సీనియర్ నాయకులు రెడ్డి జగన్నాథం గారు, కొత్తకట్ట లక్ష్మణ్ గారు గారు కొత్తకట్ట లక్ష్మణ, అలాగే మాజీ వార్డు మెంబరు గద్ద శ్రీరాములు నాయుడు గారు. రండి సార్, చెయ్యటయింది.